మీకు Jaya Vanta Shala ఛానల్ కి స్వాగతం. వీడియో పూర్తిగా చూడండి, 100% కొత్త చిట్కాలు తెలుసుకుంటారు. లాస్ట్ చిట్కా మాత్రం ప్రతి ఒక్కరికి చాలా చాలా ఇంపార్టెంట్.
పెసరపప్పు చెదరకుండా ఉడకాలంటే వండే నీటిలో కొంచెం నెయ్యి వేస్తే పప్పు గింజలు విడిగా ఉడికి పులుసులో బాగా కనిపిస్తాయి. వంకాయ నూనె ఎక్కువగా పీల్చకూడదంటే వండే ముందు ముక్కలను ఉప్పు నీటిలో నానబెడితే నూనె తక్కువ పీల్చి కూర తేలిగ్గా అవుతుంది. ఇలా ఉంటుంది. కొబ్బరి చట్నీ ఎక్కువసేపు తాజాగా ఉండాలంటే గ్రైండ్ చేసే సమయంలో కొద్దిగా వేడి పాలు కలిపితే రంగు మారకుండా సాఫ్ట్గా ఉంటుంది. పచ్చి కూరగాయల్లో దుమ్ము పూర్తిగా తొలగాలంటే కడిగే నీటిలో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి నానబెడితే మలినాలు సులభంగా వదులుతాయి. గుమ్మడికాయ కూర తీపి ఎక్కువగా కాకుండా ఉండాలంటే వండే సమయంలో కొద్దిగా మిరియాల పొడి వేస్తే రుచి సమంగా మెల్లగా కలుస్తుంది. ఇలా వండిన తర్వాత వాసన రాకుండా ఉండాలంటే చివర్లో కొద్దిగా నిమ్మరసం కలిపితే వాసన తగ్గి రుచి సాఫ్ట్ గా మారుతుంది.
పెసరపప్పు
ఇలా అల్లం పేస్ట్ రంగు మారకుండా ఉండాలంటే గ్రైండ్ చేసే సమయంలో కొద్దిగా నూనె, ఉప్పు కలిపితే పేస్ట్ తాజాగా నిలుస్తుంది. ఇలా పప్పు త్వరగా ఉడకకపోతే వండే ముందు కొద్దిగా నానబెట్టిన వేడి నీరు కలిపితే పప్పు మెల్లగా తెరుచుకుని తక్కువ సమయంలో ఉడుకుతుంది. ఉల్లి కటింగ్ చేసేటప్పుడు కళ్లకు నీళ్లు రాకుండా ఉండాలంటే ముందుగా ఉల్లిని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెడితే మంట తగ్గి సులభంగా కోసిన కన్నీళ్లు రావు. ఇలా నూనె మసకబారకుండా ఉండాలంటే బాటిల్లో 2-3 బియ్యం గింజలు వేస్తే నూనె తాజాగా నిల్వ ఉంటుంది. కూరలో పులుపు ఎక్కువైపోతే కొద్దిగా బెల్లం కలిపితే రుచి సమంగా మారి కారం కూడా బావుగా కలిసిపోతుంది. కాఫీ పొడి ఫ్రెష్గా ఉండాలంటే డబ్బాలో చిన్న ముక్క బ్రెడ్ వేస్తే తేమను తీసి వాసన అలాగే ఉంటుంటుంది. ఉల్లిపాయలు కోసేటప్పుడు కళ్ళు మండకుండా ఉండాలంటే కోసే ముందు కత్తిని నీటిలో ముంచండి, మంట తగ్గుతుంది. పాలు మరిగేటప్పుడు పొంగకుండా ఉండాలంటే పై భాగానికి చెక్క చెంచా పెట్టితే ఆవిరి తక్కువై పాలు సాఫ్ట్ గా మరుగుతాయి. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దోశ పిండిలో పులుపు ఎక్కువైతే కొద్దిగా బియ్యపిండి కలిపితే రుచి సమతుల్యం అవుతుంది, దోశలు బాగా వస్తాయి. వంకాయని కట్ చేసిన వెంటనే ఉప్పు నీటిలో నానబెడితే చేదు రుచి తగ్గి కూర రుచిగా వస్తుంది. చపాతీలు మెత్తగా ఉండాలంటే వేడి చపాతీలను గిన్నెలో పెట్టి తడిగుడ్డతో కప్పితే తేమ నిలిచి రోజంతా మృదువుగా ఉంటాయి. పప్పు నెమ్మదిగా ఉడికితే వేడి నీటిలో కొద్దిగా నూనె వేసి పప్పులో పోస్తే మెల్లగా తెరుచుకుని త్వరగా ఉడుస్తుంది. దోశపిండిలో పులుపు ఎక్కువైతే కొద్దిగా రవ్వ కలిపితే రుచి సర్దిపోతుంది, దోశలు కూడా బాగానే వస్తాయి. చక్కెర తడిసి గట్టిపోకుండా ఉండాలంటే డబ్బాలో చిన్న టిష్యూ వేస్తే తేమను పీల్చుకుని చక్కెర ఎప్పుడూ పొడిగా ఉంటుంది. ఇలా బజ్జీలు క్రిస్ప్గా ఉండాలంటే వేయించిన వెంటనే తారజాలిపై ఉంచితే ఆవిరి బయటికి పోయి మెత్తబడవు. ఇలాంటి చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తిమీర త్వరగా వాడిపోకుండా ఉండాలంటే బాగా తుడిచి గుడ్డలో చుట్టి పెట్టితే తేమ తగ్గి రోజులు తాజాగా ఉంటుంది. ఇలాంటి చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కారం ఎక్కువైతే కూరలో ఒక చిన్న నెయ్యి ముద్ద వేసి మెల్లగా కలిపితే కారం తగ్గి రుచి సర్దుతుంది. ఇలాంటి చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దోశపిండి ఎక్కువ రోజులు పులియకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేప్పుడు పైన కొద్దిగా నీరు పోసి ఉంచండి, పిండి తాజాగా ఉంటుంది. ఇలాంటి చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇడ్లీ ఇంకా మృదువుగా రావాలంటే పిండిలో కొద్దిగా ఉప్పు కలిపిన వెంటనే ఒక స్పూన్ పెరుగు వేసి కలపండి, చాలా బాగా వస్తాయి. ఇలాంటి చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పచ్చిమిర్చి ఎక్కువ కారం ఇస్తే కట్ చేసే ముందు కొద్దిగా నూనె రాసి ఉంచండి, కారం తగ్గి రుచిగా ఉంటుంది. ఇలాంటి చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.